హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. పిల్లలకైతే ఈరోజు శనివారం అండి, మధ్యాహ్నం నుంచి సార్లకే మీటింగ్ ఉందంట. అందువల్ల అయితే వీళ్ళకి సెలవు అయితే ఇచ్చారు. సరే సెలవు ఇచ్చారు కదా అని చెప్పానని చేపలకు వెళ్దాము కూరకన్నా వస్తాయి అని చెప్పానని నేను చేపలకైతే వస్తుంటే వీళ్ళు మేము కూడా వస్తామని చెప్పంటే సరే నేను అందరం కలిసి చేపలకైతే వచ్చామండి. గేలాలు అయితే వేస్తున్నాం. అన్సి ఒక గేలం, నేను ఒక గేలం అయితే వేస్తున్నాం. గేలం వేస్తుంటే అన్సి మొయ్యలేక మోసింది, చేప పోయింది. సరే అన్సి పెద్ద చేప అనుకుంటా మొయ్యలేకపోయిందని నేను కూడా అన్సి దగ్గర అయితే ఈ రెండు గేలాలు అయితే లిక్కించిపోయినాయండి.
ఇదే
మీకు తెలియజేయడం అనమాట. ఇదిగోండి
అమ్మ నాకెళ్ళి తీసుకురాబాక
ఈ చేప పిల్లవేసి చాలా మంది ఉన్నారు, దీన్ని చూసి తడుచుకున్నారు.
తీసుకెళ్ళి పిల్లలకి అందుకే భయం.
ఈ చేప వచ్చేసరికి దీన్ని చేపలీస్ అంటారండి. చాలా మంది తినరు, ఎవరన్నా తింటారో మనకైతే తెలీదు. అది ముళ్ళు మింగేసింది, నరం చూడండి ఎట్టుంది, ఏలాడితే తెగిపోయిద్దాము. ఆ ముళ్ళు దాని నోట్లో నుంచి ఇప్పుడు తీయాలి. చాలా అంటే చాలా కష్టమైన పని ఇది.
నాన్న చేస్తాడు.
కరిసిద్దా ఇది?
ఏమ్మ నాకు తెలుసు అంతా కలిసిద్దాం.
కలిసింది.
కరిసిద్దని వీళ్ళు చెబుతున్నారు. ప్రయత్నం అయితే చేద్దాం, ఎందుకంటే ఎవరు లేనప్పుడు మనమే చాలా ధైర్యంగా ఉండాలి కాబట్టి. ఈ తలకాయ మీద
అమ్మ అదేవా అమ్మా
చెప్పులు తీరా నీ.
ఇప్పుడు మన టాస్క్ ఏంటంటే, ఏంది ఊడిపోయింది ఇది. ఇప్పుడు మన టాస్క్ ఏంటంటే దీని నోట్లో ఉన్న ముళ్ళు ఏదైతే ఉందో చాలా అంటే చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. నా వల్ల కాట్లా ఏమనుకోమాకండి, కాలేసి తొక్కుతున్నానని. చాలా మంది ఆ ముళ్ళు తీయాలంటే కాలు వేసే తొక్కి తీస్తారు.
ఓమే
మీరు అదిరి నన్ను భయపెడుతున్నారు.
ఆ నేలలో అంటే వదులు వెళ్ళిపోయిద్దంట.
నీళ్ళ వాళ్ళు తెలదు, ముళ్ళు ఇరుక్కుపోయిందిగా,
వెళ్ళిపోయింది, ఇందాక వెళ్ళిపోయిందిగా.
అది పట్టుకోకుండా ఉన్నప్పుడు
డాన్స్ అది తీసేసింది.
తీసేసాను. నేను ఝాన్సీ రాణి, నేను ధైర్యవంతురాలిని.
అమ్మ ఇప్పుడు వచ్చింది అది.
ఎక్కడికి ఇప్పుడు దీన్ని ఏం
తల మీద ఒకటి బీకు
వెళ్ళితే
చేయాలంటే, ఇది చేపలు ఉన్న తర్వాత ఈ లోనున్న చేపలన్నీ ఇవి తినేసేస్తాయి అంటండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే తప్పదు చంపేసేయాలి. మెయిన్ లా గేలాలు పెట్టి వేయండి, దీన్ని వేయండి, వేయి తలకాయ మీద వేయాలి, వేయి వేయి
ఇయ్యండి,
కర్రలు ఎర్ర.
తలకాయ మీద వేయండి.
ఎయ్యరా అలాగే కర్రగాడి
అరే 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 అరే,
గాలి విరిగిపోయింది.
ఇరిపోయింది.
ఆమె గేలం కర్ర కాదు కాదు.
జాలం కర్ర కదా, మామూలు కర్రే.
అబ్బా నీళ్ళు అయ్యమాక, నీళ్ళు అయ్యమాక.
అరే దాన్ని మళ్ళీ నీళ్ళు వేయ బాగా,
చంపేయండి, డాన్స్ వస్తే చంపేయండి.
దాన్ని ఒడ్డుకు నెట్టు.
చేపనైతే తీసాను కానీ అండి ఈజీగా ఇది చిక్కు అయితే తీయలేకపోతున్నాను. ఇది నరం కదా, చిక్కురొక్కరు అయితే అయిపోయింది.
ఇంటికి వెళ్ళి ఇంకొక కర్ర తెచ్చుకో, దానికి కడతా.
చాలా జాగ్రత్తగా తీయాలి.
అది ఎర్ర
ఇప్పుడేనండి వచ్చి మేము ఒక పది నిమిషాలు అయిద్దాము. రెండు చేపలు పండి. అబ్బా మూడో చేప పెద్దది కావాలని చెప్పి అనుకున్నాం.
ఎర్ర
తీరా చూస్తే
ఇక్కడ
చేపలేసి
పోయా మోసం అయింది. అది సంగతి. మొత్తానికైతే సాధించాను. ఇది కానీ నీ గేలం నువ్వు పట్టుకో, నా గేలం నేను తీసుకుంటాను.
రావాలి పడితే చేపలు మళ్ళీ చేసేసరికి చాలా టైం అయిపోయిద్ది.
అవును, అదిగో పెద్దది
మేమేమో మాకు ఎర్రలు అందిస్తుందండి సితార అయితే.
నువ్వే చేస్తావా?
ఏంటి అమ్మ నేను చేయి వీళ్ళు చేస్తారు ఏంది చేస్తారు మీరు? నేనేనమ్మో దోమల్లో కుట్టించుకొని నేను చేయాల్సిందే. పెద్ద చేప అయితే పట్టామన్నమాట. అంటే ఇంత ఇంత కానీ పడితే మాత్రం చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. వీళ్ళు అదిరిపోతున్నారు. ఓ అమ్మో అని బరువును చూసి నేను కూడా మళ్ళీ చేపలు ఇసి పడింది అనుకున్నాను. అందరూ అదే అనుకున్నారు. తీరా చూస్తే కానీ నీళ్ళు చూడండి ముళ్ళు ఎలా మింగేసింది. ఇప్పుడు ఈ ముళ్ళు దాని నోట్లు ఇదిగో చూడండి.
అయిపోయింది చేపల పట్టాకొచ్చేవే.
చూపి హాయ్ ఫ్రెండ్స్ చేపలు పడతాం చెప్పు, హాయ్ చెప్పు చెప్పు చెప్పండి మీరు అందరూ హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్.
అమ్మ నాకేళ్ళం చూడండి మే.
ఇదిగో అమ్మా అను నీ మూతి చేప మూతి ఒకటే.
కాదు,
అమ్మ నా ఏళ్ళు కొరికిద్దాము.
దాని నోటకి ముళ్ళు వెళ్ళింది. నిందెత్త పట్టుకో,
వద్దు తీసేసా సంచి అది నాన్న
ఇదిగో ఇదిగో.
గట్టిగా పట్టుకో, జారిద్ది. మాకు
సంచి ఇదిగో, ఇది నీదే చేప. అమ్మో ఇదిగో పట్టు పట్టు, జారిపోతుంది ఇది.
ఎట్టండి ఒక ఐదు పడితే సరిపోతాయి.
అవును,
అవును మన ఐదుగురికి ఐదు ఏపుకొని చేప పెట్టుకోవచ్చు.
చేపలు అనుకున్నారు కూడా.
టైం అయితే ఐదు దాటిందండి. ఇదిగోండి మేము పట్టిన చేపలు. మా అన్నయ్య కూడా వచ్చాడండి. మా అన్నయ్య అత్తమ్మ వాళ్ళు ఇద్దరం కలిపి పట్టాం. ఇది చేప మా అన్నయ్య పట్టాడు. అయితే మరి పెద్ద చేప ఇంకో చేప ఉండాలిగా.
అమ్మ
ఇదే పెద్దదండి నేను పట్టింది. రెండు పెద్ద చేపలు అయితే పోయినాయండి. పెద్ద ఇది ఇంతంత చేపలు పోయినాయి. ప్రాణం మాత్రం ఉసూరు మంది. పిల్లలకి సెలవే కదా, ఇంటి దగ్గర ఉంటే ఏమొచ్చిందిలేని నేను చేపలకు వెళ్తాం కూడా మానేసాను. ఇక వెళ్ళట్లేదు. మళ్ళీ గుర్తు వచ్చింది అనమాట, కూరకన్నా వస్తాయి కదా అని చెప్పానని వెళ్ళామండి.
మా చూడు
చచ్చిపోవాలి ఫ్రెష్ చేపలు ఇంకా తాజాగానే ఉన్నాయి. వీటిని చేసేసరికి నా దుంప తెగిద్ది చూడాల్సింది. ఎందుకంటే అంతే బతికొండి బతికొండి అన్ని దోమలు.
ఫ్రెష్ మళ్ళీ కదులుతున్నాయి ఇసుక ఉందిగా. ఫ్రెష్ అంటే బతుకుండి అని ఇది చేసేసరికి గంటగా
ఎందుకంటే ఈ చేసేసరికి దోమలు ఉన్నాయండి. అందుకని మా చింతల్లి ఇప్పుడు నాకు సహాయం చేసేది అనమాట. సరేనా చేస్తావా?
నేను చెప్పినా చేస్తా.
ఇలాంటి కానీ పడినట్టయితే అండి చక్కగా ఏపుకున్నాను బాగుండేది.
చా ఎప్పుడు వచ్చింది
అవును ఏపనమ్మా
ఏడతావమ్మా? పెద్ద పెద్ద పడాలి ఇంక ఇలాంటివి.
అన్నీ ఇట్లాంటివి అయితే సైజు బాగుండేది.
ఏంటిది మొక్కలు పడింది రక్తమా?
చింతల్లే రెడీనా?
మా
నేను ముందు కొంచెం లాగెత్తా, సరేనా? పెద్ద చేప తీయలేవని చిన్న చేపలు ఎత్తాలే, సరేనా? లాగలేవు,
లేత నువ్వు తీది
ఇది నేను తీసేస్తానా?
ఎట్టుకున్నాము మా.
అమ్మా
కొన్ని కొన్ని చేపలు ఎట్టేట పెద్దవి పడతాయి కదా కొంచెం, వాటిని ఈ కత్తితో నెట్టేటి గీకుతారుగా.
అది వేరే చేప. మధ్యలో నత్తలు ఉంటే, అంటే ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వచ్చామండి. నత్తలు ఉంటే మా అన్నయ్య తీసాడు. ఒకరోజు నత్తలకు కూడా వెళ్ళాలి. ఈ చే చేలో మందులు కొట్టేసేస్తున్నారు, ముందు ముందుగా దొరకవు.
నేను తీసా రెండు. అమ్మ అసలు నేను రాను అసలుకి.
అందువల్ల అక్కడ కూడా ఒక ట్రిప్ అయితే వెళ్ళి రావాల్సింది ఖచ్చితంగా.
మా చేప నేను తెస్తా.
తెస్తావా? సరే
ఫస్ట్ కొంచెం తీసి తర్వాత నేను తీస్తా.
సరే. నీకు ఇష్టమైన చేపల కూర అంటే ఇష్టమా?
నాకు ఇష్టం,
అమ్మో,
చాలా ఇష్టం నాకు. కాదు రెండే రెండు కూరలు ఇష్టం, చేపల కూర అని గోంగూర కూర.
ఏం కూరలు? పప్పు గోంగూర. సర్చి తినకైతే చేపలు అని పప్పేగా నీకు ఇష్టం.
ఇంత లెగ్ పీస్ కూడా
లెగ్ పీస్ కదనా? అబ్బో, ఈ చేపలు వెళ్తుంటే గేలాన్ని తీసుకుని మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కిరిస్తున్నారండి, అంటే ఎగతాళి చేస్తున్నారు అనమాట. అమ్మో చేపలు గేలాలు వేసుకున్నాను చెప్పానని. వాళ్ళకేమో ఇవి తక్కువ అండి, ఎక్కువగా ఇవి తినడం తక్కువే అక్కడ మా అమ్మోళ్ళు చెప్పాలంటే. ఇక్కడ మేమేమో ఇయ్యే అబ్బా అమృతం అన్నట్టుగా గేలాలు వేసుకుని, లేదంటే అమ్మతంటే ఎలా ఉంటే కొనుక్కుంటున్నాం. బళ్ళోకి వెళ్ళి చదువుకుంటావా, చేపలు తోలు తెస్తావా, ఏం చేస్తా? చదువుకోవా? చదువుకుంటావా, తోళ్ళు తెస్తావా, ఏం చేస్తా?
చదువుకుంటా చదువుకుంటా చదువుకుంటా.
చదువుకుంటావుగా? చెప్పిన మాట వింటావా వినవా? వింటా వినవా?
ఉందంట. ఏ చదువుకుంటా ఇంటా.
చదువుకుంటావా?
అక్కడ పట్టు మరి.
నువ్వు చదువుకుంటావా? లేదా ఈ ఇది దీని పేరు ఏదో ఉందంటే ఏందో గురక అంటారు, తాటి గురక అంటారు అనమాట. దీని ముళ్ళు, ఇవన్నీ ముళ్ళు ఊరనే గుచ్చుకుంటాయి ఇవి.
నా చేపలంటే భయం లేదమ్మా.
కాదు, దాన్ని ఇట్ట అన్నాను, నల్లగుందని ఇట్ట ఇట్ట
అసలు ఈ చేపలు అన్నిటికీ ఈరోజు వెళ్తాని కర్త కర్మ క్రియ మొత్తం ఇదిగో చెయ్య ముందుగానే ఎత్తుతుంది చూడండి.
ఇట్ట అన్నా. ఇది నేనే కదా
ఏమో
అమ్మా పెట్టమ్మా.
పట్టింది, ఇది నేనే పట్టా.
అమ్మా ఫస్ట్ జై అమ్మా, ఫస్ట్ జై అమ్మా.
నువ్వు అసలు చెప్పిన మాట వింటలా.
అంట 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 అమ్మ అంట
ఇదిగో ఇదైతే నేనే పట్టా.
నువ్వు మీ నాన్న కూతురుగా, నువ్వు అమ్మ కూతురు నాన్న కూతురువా?
అంట అంట అంట
అమ్మ కూతురువా నాన్న కూతురువా? అమ్మ కూతురువా నాన్న కూతురువా? దొరికింది దొంగ.
ఇదిగో ఇది నేనే పట్టా.
అది అనిసి పట్టిందండి. ఆగు, నువ్వు చెప్పాలి, అమ్మ కూతురువా నాన్న కూతురువా?
అమ్మ కూతురు అమ్మ కూతురు అమ్మ కూతురు అమ్మ కూతురు
సరే చెప్పాలి. అటు చూసి అమ్మ కూతురువా నాన్న కూతురువా? అటు చూసి చెప్పు, మీ నాన్న చూస్తాడు. అది చెప్పు, నాన్న నేను నాన్న కూతురు కాదన్న
అమ్మ
చెప్తారా? అమ్మ కూతురువా నాన్న కూతురువా? మేము అమ్మ కూతురు. నువ్వు అమ్మ కూతురువా అమ్మ కూతురువా?
అమ్మ కూతురు.
అమ్మ కూతురువాగా? మీ నాన్నకి వినపడుతుంది గట్టి చెప్పు, నాన్న నేను అమ్మ కూతురునని చెప్పు పెద్దగా.
నన్ను నేను అమ్మ కూతురు.
నువ్వు అంటావుగా మా నాన్న అనొద్దు మా నాన్నకే అని అంటావుగా, అటు చెప్పు, నానా నేను అమ్మ కూతుర్ని చెప్పు.
నాకే చెప్పిన
ఇదిగో అన్న మా ఈ రెండు నేను పట్టింది.
నేను అమ్మ కూతుర్ని.
ఇంకొకసారి
ఆ తర్వాత చెప్పేది చేపలన్నీ అయిపోయినా నేను నాన్న కూతురునని అనిద్ది.
దొరికావు తర్వాత అంటావా?
అమ్మ
అంటే మళ్ళీ వెళ్ళి చెర్లకి పట్టుకొచ్చేస్తా ఈసారి, జేబులో వేస్తా అలాగా. నువ్వు అమ్మ కూతురువేగా?
అమ్మ కూతురు.
అమ్మ కూతురువేగా? నిజంగా చేపలు అయిపోయిందా కాదుగా?
నిజం.
సరే చేస్తా.
ఫస్ట్
ఇదిగో ఈ రెండు నేనే పట్టింది. ఇట్టండి అని నేనే పట్టా.
ఉమ్.
మట్ ఇదేంటి మా
చేదు పక్కిలు, చే చేదు పక్కిలు అంతే, జిలే అంతేలేరే చేదు పక్కిలు.
చేదు పక్కన.
అందుకే చేతుకుంటుంది తింటే. మా వీటిని రుద్దకూడదు కదా, అంటే తొక్కు తీయకూడదు కదా.
తీయకూడదు. అదన్నీ సంగతి. మా ముచ్చట్లు అయితే ఎట్లా ఉన్నాయి అనమాట. దోమలు వచ్చేస్తున్నాయి కాబట్టి ముచ్చట్లు కాసేపు పక్కన పెట్టి గబ్బ గబ్బ ఇవన్నీ శుభ్రంగా అయితే వేసుకుని ఇవన్నీ అయితే తోలు తీసేసుకోవాలండి. కానీ నమ్మలు కానివ్వండి.
కాదు.
చేపలు అయితే శుభ్రం చేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ చేపల్లోకి కావాల్సినవన్నీ నేను తెచ్చేసుకున్నాను. గబా గబా అయితే ఇవన్నీ ఇందులో వేసేసి కూర అయితే కలిపి పెట్టేసుకోవాలన్నమాట. అంటే కడిగిన తర్వాత చేపలు అంటే కొంచెం నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి పోతాయని ఉప్పు కారం అయితే వేసి ఇలా అయితే పెట్టానండి. ఇవ్వండి, ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కోసి పెట్టేసుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసుకుంటాను. అంటే విలేజ్ స్టైల్లో చేపల కూర వండి పెద్ద చేపలు వండి చాలా రోజులు అయిపోతుంది కదా, అందువల్ల మీకు చూపియాలని నాకు ఒక కోరిక అయితే కలిగిందనమాట. అందువల్ల అయితే చిన్న చేపలు అయితే ఏముంది, చేపలా కాదా వండేది, అందుకని మీకు చూపించేసేద్దామని చెప్పానని మా తల్లి పిల్లలు వెళ్ళి నలుగురు ముగ్గురు పడి కష్టపడి తెచ్చామండి. అందుకు కష్టానికి ఫలితం ఉండాలి కాబట్టి డైరెక్ట్గా చేపల కూర వండడం అనేది మీకైతే నేను చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఉప్పు కారం అయితే వేసేసాను సరిపోను. పసుపు ఇందాక కొట్టు దగ్గర తెప్పించలేండి, అందుకని ఇందాక కారంతో పాటు పసుపు అయితే వేయలేదు.
అమ్మో ఒకసారి ఇట్టాగే ములక్కాయ కూరలు అన్నీ వేసి కోడిగుడ్డు కూడా కార్చి వండానండి. అందులో నూనె వేయడం మర్చిపోయాను, నా పెళ్ళైన కొత్తలో అనమాట. సేమ్ ఇప్పుడు అన్నీ తెచ్చాను కానీ నూనె తేటం మర్చిపోయాను. ఒక్క నిమిషం ఆగండి. నూనెలో అయితే అండి చీమలు వచ్చినాయి. అంటే నూనె ప్యాకెట్ చింపినప్పుడు ఇందులో చీమలు అయితే ఉన్నాయండి. అందువల్ల అయితే టీ వడపోసేదంతా వడపోసుకుందాం. నూనె సరిపోతే సరేనండి, చాలిపోతే ప్యాకెట్ కూడా రెడీలో పెట్టుకున్నాను. చింపు అయితే పోసేసేస్తాను. ఇదిగోండి నూనె అయితే సరిపోయిందండి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నాను. ముందుగానే తీసి పెట్టుకున్నానండి రసం అయితే, లేట్ అయిపోయిద్దని. చేపల కూర వండటం రానోళ్ళు స్టార్టింగ్లో అయితే నేను తెలుసుకున్నది ఏంటంటే అండి, ఫస్ట్లో ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, చింతపండు ఎంత వేయాలి అనేది తెలిసేది కదా ఉర ఉరామరి అనమాట. అప్పుడు ఏముంది, చింతపండు ఎక్కువ వేసేస్తే చేపల కూర నీసు వాసన రాదు, అల్లం మసాలా వేసేసేస్తే గుమగుమలాడితే అయిపోయింది చేపల కూర. ఫస్ట్లో అయితే అలానే నేర్చుకుంటా నేర్చుకుంటా అయితే అండి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అంటే పెద్ద చేపల కూర వండటం అయితే నేర్చుకోగలిగాను అనమాట. ఇప్పటికీ నేను వండితే మా నాన్న తినడా చేపల కూర, ఇంకా పిల్లనే కదా సరిగా రాదు కుదరదు అన్న భ్రమలోనే ఉంటాడు మా నాన్న అయితే. మా అమ్మ వండాల్సిందే మా ఇంట్లో అయితే. ఏమండి దీన్ని అయితే మరీ పులుసు పులుసుగా అయితే నేను ఉంచను కాబట్టి ఎక్కువగా నీళ్ళు అయితే పోసుకోవట్లేదండి. నాకైతే ఈ నీళ్ళు సరిపోతాయి. నాకు తెలిసి కుదిరితే చట్టికి ఎగరేసేస్తాను, లేదంటే కొంచెం గుజ్జు గుజ్జుగా అయితే తీసుకుంటాను. ఇక డైరెక్ట్గా వెళ్ళి పొయ్యి మీద పెట్టుకోవటమే అన్నట్టు ఉండండి. ఇది అల్లం వెల్లుల్లి మసాలా పొట్లాలు మాకు ఉంటాయి కదా ఐదు రూపాయల ప్యాకెట్లు, ఆ ప్యాకెట్లు అనమాట. అవైతే పేస్ట్ అయితే చేశానండి. ఇది తొకతొకలాడుతూ గుమగుమలాడుతూ ఉడికిద్ది కదా తొక తొక అని, అప్పుడైతే ఈ మసాలా అయితే వేసుకోవాలన్నమాట. అంటే మొత్తం వేసానులేండి, కాకపోతే ఉండిద్ది కదా అని చెప్పానని మొత్తం అయితే మిక్సీ పట్టాను. ఇక డైరెక్ట్ గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోవాలి. పొయ్యి మీద అయితే అన్నం కూర రెండు అయితే పెట్టేశానండి. కూర అయితే ఐలో పెట్టి కొంతసేపు అయితే ఉడికించానండి. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత అదే ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఇది వేసిన తర్వాత అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసేసి మూత వేసేసేసి మసిగుడ్డ తీసుకుని ఇది ఇలా వేసుకుని ఈ కూర ఏదైతే ఉందో అటు ఇటు ఇటు అటు రెండు తిప్పులు అయితే తిప్పాలండి. గిన్నె గిరగిర చెంబు చెర చెర అన్నట్టుగా అయితే దీన్ని అయితే ఎక్సర్సైజ్ అయితే ఇలా చేయాలన్నమాట. అప్పుడు వేసిన మసాలా అంతా కూడా ఈ చేపలకి ఆ పులుసు ఏదైతే ఉందో మొత్తం అయితే పట్టేసేసిద్దండి. ఇలా అయితే కుదిలించుకోవాలి. ఆ కుదిలించిన తర్వాత అయితే మీకు క్లారిటీగా నాకు చూపించడం రావట్లేదు, ఉడికిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇలా అయితే వచ్చేసిద్దండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. అన్నం కూడా రెడీ అయిపోయినట్టేనండి. పిల్లలకైతే వేడివేడిగా అయితే చక్కగా వేడివేడిగా అన్నం వేడివేడి చేపల కూరతో అన్నం అయితే పెట్టేసేసాను. పాపం చాలా కష్టపడ్డారు కదా, ముందైతే వాళ్ళకైతే పెట్టేసేయాలన్నమాట. ఇదిగోండి అన్నం కూరలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి చేపల కూర. ఏమంగారు వెయిటింగ్ అనమాట, నిద్ర వచ్చేసింది ఆల్రెడీ. తినేసి పడుకో సరేనా. అనిల్ అయితే కార్కి వెళ్ళాడండి, ఇంకా రాలేదు.
కొంచెం కొంచెం కొంచెం
చాలా
ఈ చేప ఈ చేప
ఏ చేప? సరే ఇదేనా?
ఇదే మొక్కలు పిస్తావా?
కలుపుతా.
ఇది కాదు, ఇది
ఇదా ఇంకోటేనా? ఇదేనా?
కలిపి మా పెద్ద చేపల ముక్కలు కదా.
అవును. సిరియాన్సీ రావాలి మీరు కాడేగా.
ఫస్ట్ మొద్దు నువ్వే తిను.
నేను తర్వాత తింటానమ్మా, మీరు తినండి.
ఆహా, ఫస్ట్ మొద్దు నువ్వే అన్నావు కాబట్టి నువ్వే తిను. నువ్వు తిను.
నువ్వు తిన్నా, నువ్వు తిను, నువ్వు ఒక్క మొత్తం తిన్నండి.
ఒక్క మొద్దు తిను.
అదండి సంగతే. మా చింతల్లి అయితే తినటం అయితే అయిపోయింది. ఇక ఆమె అయితే నిద్రకు వచ్చేసింది. వీళ్ళు తిని చెప్పాలి టేస్ట్ బాగుందా. కానీ ఏ మాట ఆ మాట చెప్పుకోవాలండి, మామూలు బయట కొనుక్కున్న దానికన్నా కష్టపడి పట్టుకుని తెచ్చుకుని వండుకున్నాం కదండి. ఇదిగమ్మ దీన్నండి ఆ హ్యాపీ అయితే చాలా వేరన్నమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ చింతల్లి, బాయ్.